అలాగే గురుగారు, ఇప్పుడు ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అంటే ఏ విధంగా ఉండనుందంటారు?
యా, తప్పకుండా అమ్మా. ధనుర్లగ్నము లేదా ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ధనుస్సు వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గైడింగ్ నేచర్, అందరూ బాగుండాలనుకునేటువంటి కోరిక. అదేవిధంగా తెలియని ఒక గురువు వాళ్ళలో ఉన్నారు అన్నట్టుగా అనిపిస్తుంది. Because of ఆ లగ్నానికి అధిపతి గురువు, ధనుసు కావచ్చు, మీనం కావచ్చు. అయితే వీళ్ళకి పూర్వజన్మ కర్మ ఏ రూపంలో వస్తుందంటే స్త్రీ యొక్క శాపం రూపంలో వస్తూ ఉంటుంది. అందుకే చూడండి, ధనుర్లగ్నం వాళ్ళకి శుక్ర మహాదశ వచ్చిన, శుక్ర రాసుల్లో ఉన్న గ్రహ సంబంధించిన మహాదశలు అంతర్దశలు వచ్చిన ఫస్ట్ వాళ్ళకి ఎఫెక్ట్ కలిగేది ఎక్కడ అంటే వివాహం మూలంగానే జరుగుతూ ఉంటుంది. వివాహ సంబంధం వాటి మూలంగానే, అది పురుషుడికి కావచ్చు స్త్రీకి కావచ్చు, వివాహం విషయంలో దూరంగా ఉండడం భార్యాభర్తలతో అనేది ఏదో తెలియని మిస్అండర్స్టాండింగ్స్ రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే ధనస్సు వారికి మరి ఈ నాలుగు గ్రహాలు ప్రధానమైనటువంటి మేజర్ ప్లానెట్స్ మారుతున్నందుకు మారకముందు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అంటే, ప్రస్తుతం వీరికి మూడులో శని భగవానుడు ఉన్నాడు. మూడులో ఉండేటువంటి శని ప్రత్యేకంగా ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, మూడులో ఉన్నప్పుడు చేసే ప్రయత్నానికి ఎంత ప్రయత్నం చేస్తామో అంత ఫలితం ఇస్తాడు మూడులో ఉన్నప్పుడు. అదేవిధంగా ధైర్యంగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవడానికి, ధైర్యంగా ఒక విషయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీకు ఆ శని భగవానుడు మంచి బలాన్ని ఇస్తున్నాడు. కాకపోతే ఎప్పుడైతే ఈ మూడులో ఉన్న శని నాలుగులో వెళ్తున్నాడో అక్కడ కొద్దిగా అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ శని ప్రారంభమవుతున్నప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా దీని యొక్క ప్రభావం కొంత తల్లిగారి ఆరోగ్యం మీద, లేకపోతే మీరు ఏవైనా సరే ముఖ్యంగా చదువు, లేనట్లయితే ప్రావిడెంట్ ఫండ్స్ అంటూ ఉంటారు, లేనట్లయితే దాచుకున్న ధనాన్ని తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పెట్టేటప్పుడు, లేనట్లయితే ఏదైనా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ దాంట్లో కాస్త ఎక్కువ ఖర్చు అవ్వడం, లేట్ అవ్వడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు. అంతకు మించి ఉండదు ఇక్కడ. అలాగే ఈ రాహు నాలుగులో ఉంటూ కేతు దశమంలో ఉన్నాడు. విదేశాల్లో ఉంటూ అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ హోల్డర్గా మారాలి, పిఆర్ అంటూ ఉంటారు, అంటే పర్మనెంట్ రెసిడెన్స్గా మారాలనుకునేటువంటి వారికి ఈ నాలుగులో ఉండేటువంటి రాహు ఖచ్చితంగా మీకు ఈ శుభ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి మే ఎండింగ్ వరకు కూడా. మే ఎండింగ్ దాటిన తర్వాత ఎప్పుడైతే మూడులోకి వస్తాడో రాహు మూడులో మంచివాడే, అక్కడ కూడా పరాక్రమ యోగాన్ని, ధైర్యంగా కొన్ని పనులు చేయడానికి, ఆ పని చేయడం వల్ల ఫలితాన్ని ఇస్తాడు మూడులో ఉండే రాహు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఇంకొక రిజల్ట్ ఏంటంటే దశమంలో ఉండే కేతు కూడా మారుతున్నాడు. ఇంతకాలం నుంచి ఎప్పుడైతే మీరు కొంతమంది చూడండి, ఒక జాబ్లోకి వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయాను, బయటకు రాలేకపోతున్నాను, ఇంకో జాబ్లోకి వెళ్ళలేకపోతున్నాను, క్విట్ అవ్వలేకపోతున్నాను, పోనీ ఇక్కడ ఏదైనా శాలరీ పెంచమంటే వీళ్ళు పెంచట్లేదు అని కొంత డిస్టర్బ్ గురవుతూ ఉంటారు. అటువంటి వారికి ఎప్పుడైతే కేతువు దశమంలో ఉండి మే ఎండింగ్ వరకు ఉన్నాడు, మే ఎండింగ్ తర్వాత ఆ ప్రాబ్లం అనేటువంటిది శాశ్వతంగా క్లియర్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే దశమంలో ఉండే కేతు భాగ్యంలో కూడా ఎంటర్ అవుతారు. భాగ్యంలో ఎంటర్ అయినప్పుడు మాత్రం కాస్త మెడికల్ రిలేటెడ్గా ఎంఎస్ ఇట్లాంటివి చేసే, హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ చేసే వారికి కొంత స్ట్రెస్, తండ్రి గారితో తెలియని కొన్ని సందర్భాల వల్ల దూరం కావడము, ఇట్లాంటివి కొంత ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి. కాకపోతే గురువు సప్తమంలోకి వెళ్తున్నాడు మే 15 నుంచి. ఎప్పటి నుంచో ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఉండేటువంటి ఇవి కేతు ద్వారా ఎలా అయితే మార్పు వస్తుందో అదేవిధంగా ఖచ్చితంగా ఇక్కడ సప్తమంలో గురువు ఒక మంచి పార్ట్నర్ని మీరు పొందడం జరుగుతుంది. ఇది లైఫ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు. వాళ్ళు ఉండే లక్షణాలు కూడా కొంతవరకు బక్కపలచగా ఉండకుండా కొంచెం దృఢమైనటువంటి శరీరాకృతి కలిగినటువంటి వారు మీకు పార్ట్నర్స్గా రావడం జరుగుతూ ఉంటుంది. మంచి చదువుకున్న వారు, మంచి మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నటువంటి వారు, బాగా మెచ్యూరిటీగా మాట్లాడేవారు, మెచ్యూరిటీగా ఆలోచించే వాళ్ళు రావడం జరుగుతుంది. అయితే ఇది డిపెండ్ ఆన్ మీ పర్సనల్ చార్ట్లో ఉండే గ్రహాల మీద కూడా కొంత ప్రభావం ఉంటుంది. బట్ ఇప్పుడు ఉండేటువంటి గోచార గ్రహాలు మాత్రం దీన్ని చూపిస్తున్నాయి. మీరు ఎక్కువగా చేయవలసిన దేవతారాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ఎంత లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకుంటే అంత బాగుంటుంది. మరి మే ఎండింగ్ వరకు మనకి కేతు మారడు కదండి, మరి అప్పటి వరకు ఉద్యోగ పరిస్థితి ఇదేనా, ఇంకో 5 నెలలు ఉంది కదా అని అనుకుంటే కనుక నేను చెప్పేది ఒకటే, గణపతి ఆరాధన చేయండి. ఖచ్చితంగా చేస్తున్న ఉద్యోగంలో విరక్తి, వైరాగ్యము, సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండేటువంటి స్థితి నుంచి బయటపడతారు. అదేవిధంగా లలితా సహస్రనామాల్లో ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః అనే నామస్మరణ చేయండి. అన్ని విధాలు బాగుంటుంది.